ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. నేను మీ చార్మి. మనం టీవీ ఉన్నది మన కోసం. ప్రస్తుతం మనకి సమ్మక్క సారలమ్మల జాతర దగ్గర ఒక ఉద్రిక్త పరిస్థితి అయితే నెలకొందని చెప్పాలి. ఎందుకంటే అక్కడికి వచ్చే భక్తుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక ప్రాబ్లం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. అయితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉంది కాబట్టి అక్కడికి వచ్చే బీఆర్ఎస్ నేతల పరిస్థితి కూడా ప్రజలకున్న నార్మల్ పరిస్థితిలానే అయిపోయిందనమాట. వాళ్ళు నార్మల్గా వెళ్తున్నా, అదేవిధంగా విఐపి ద్వారా వెళ్తున్నా, ఎలా వెళ్తున్నా కూడా ప్రజెంట్ అయితే ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఆయన సతీ సమేతంగా పిల్లలతో పాటు అటు సమ్మక్క సారలమ్మల జాతర చూడాలి అని చెప్పేసి వెళ్ళిన వ్యక్తికి సంబంధించి అక్కడికక్కడే పోలీసులు అక్కడికి రావడం, అక్కడ అంతా కూడా వాతావరణం అంతా కంప్లీట్లీ చేంజ్ అయిపోవడము, ఆయనని ఈడ్చుకెళ్ళడము, అదేవిధంగా ఇటు వాళ్ళ వైఫ్ని అటు లేడీ పోలీసు తీసుకెళ్ళడం, అదంతా చేసిన తర్వాత ఇక సమ్మక్క సారక్కలకు సంబంధించి అసలు గద్దె వరకు కూడా వెళ్ళనివ్వకుండా పగిడిద్దరాజు గద్దె దగ్గరనే వాళ్ళ ఫ్యామిలీ అందరికీ సంబంధించి వెనక్కి తీసుకురావడం ఇదంతా చేశారు. ఇక ఆయన ఇదంతా ఓర్చుకోలేక మీరందరూ ఇదే రకంగా బిహేవ్ చేస్తున్నారు, నెక్స్ట్ ఖచ్చితంగా మా ప్రభుత్వమే వస్తుంది, మా ప్రభుత్వం వచ్చినప్పుడు మేము దానికి సంబంధించి ఖచ్చితంగా దీని మీద పగ తీర్చుకుంటాను అంటూ చెప్పుకోవచ్చు. నిజానికి పాడి కౌశిక్ రెడ్డి గారు ఒకానొక సందర్భంలో అక్కడ పోటీ చేసి అక్కడ ఓడిపోవడం కూడా జరిగిందని అప్పట్లో మనం విన్నాం, అవునా కాదా? మరి ప్రజెంట్ దానికి సంబంధించి ఆయన ఇప్పుడు అక్కడికి వెళ్ళినందువల్ల అక్కడ పోలీసులు ఆయన తీసుకెళ్లిపోవడము అదంతా కూడా కరెక్ట్ కాదని చెప్పేసి కూడా చెప్పారు. ఇక దాని తర్వాత ఆయన కోపం ఆపుకోలేక నడి రోడ్డు పైన కూర్చొని ధర్నాకు దిగారు. ఇక ఆయనతో పాటు వచ్చిన సహచరులు అందరూ కూడా ధర్నాకి దిగడంతో ప్రజెంట్ అది కాస్త చాలా పెద్దగా మారింది. ఇక పోలీసులు అదేవిధంగా అక్కడ ఉన్న వాళ్ళందరూ అంటే పోలీస్ హెడ్స్కి సంబంధించిన వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి అడిగినప్పటికీ కూడా ఆయన మాత్రం నేను ఇక్కడ నుంచి లేచేదే లేదు అని చెప్పేసి చెప్పడంతో ఇక అక్కడున్న బౌన్సర్స్ ఎవరైతే మన పోలీస్కి సంబంధించిన బౌన్సర్స్ ఉంటారో వాళ్ళందరూ, అదేవిధంగా కొంతమంది ఆఫీసర్స్ కూడా, మిలిటరీ ఆఫీసర్స్ కూడా అక్కడికి వచ్చి ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరినీ మెల్లిమెల్లిగా లేపుతూ ఉంటే ఆయన చూసి లేచిన తర్వాత మీరు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉందనే కదా ఇంత ఎచ్చుకుపోతున్నారు అని చెప్పేసి గొడవకు దిగడంతో ఇక పోలీస్కి ఇటు పాడి కౌశిక్ రెడ్డికి ఇద్దరికి కూడా కంప్లీట్గా గొడవ అనేది ఎక్కువ ఇంకా పెద్దగా అవ్వడంతో సతీ సమేతంగా పిల్లలతోని నడ్డి రోడ్డు పైన కూర్చుంటే ట్రాఫిక్ జామ్ అవుతుంది సార్, అందువల్లనే మీ వల్లనే ట్రాఫిక్ జామ్ అవుతుంది, ప్రజలకు లేట్ అవుతుంది అని చెప్పేసి మంచిగా చెప్పినప్పటికి కూడా మమ్మల్ని దర్శనం చేయించుకోకుండా ఆపడానికి మీరెవరు, అసలు ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నారనే దానికి సంబంధించి కంప్లీట్గా అక్కడైతే కంప్లీట్గా ఒక ఇష్యూ లాగా క్రియేట్ అయిపోయింది అనమాట. అయితే ఏదైనా అసెంబ్లీలో ఆయన మాట్లాడాడు అనుకోండి, ఈ అవతల వ్యక్తిగా ఉన్న ఎవరైనా సరే ఖచ్చితంగా దానికి ఆన్సర్ ఇవ్వలేనంత దారుణంగా ఆయన క్వశ్చన్లు వేస్తాడు. మరి అలాంటి ఒక వ్యక్తి సమ్మక్క సారలమ్మలకి సంబంధించి వనదేవతలు ఆసియాలోని అతిపెద్ద గిరిజన జాతరగా కొలిచే దానికి సంబంధించి అక్కడికి ఎవరైనా వచ్చి ఎలా అయినా దర్శించుకోవచ్చు అని చెప్పేసి చెప్పినప్పుడు ఆయన ఫ్యామిలీతో వచ్చిన తర్వాత పోలీసులు ఇలా చేయడంతో కావాలనే బీఆర్ఎస్ నేతని కాబట్టే ఇలా చేస్తున్నారు అన్నట్టుగా ఇక్కడైతే ప్రజెంట్ సిచ్యువేషన్ అంతా కూడా పోర్ట్రే అవ్వడం జరిగింది. మరి నిజంగా అక్కడ ఆయన బీఆర్ఎస్ నేత కాబట్టే ఇలా చేశారా ఏంటి అనే దానికి సంబంధించి ఇంకా కంప్లీట్గా ఎలాంటి డీటెయిల్స్ రాలో, కానీ ఒకసారి మీరు నేను పక్కన విజువల్స్ చేయించే ప్రయత్నం చేస్తాను. సో అక్కడ మీరు చూడొచ్చు కంప్లీట్గా ఆయన కూర్చొని ఉండడము, ధర్నా చేయడం, ఆయన అరిచే విధానం చూడండి ఒకసారి ఎలా అరుస్తున్నారంటే అటు ఉన్నది ఎవరు, హెడ్సా ఏంటి ఏది పట్టించుకోవట్లేదు. ఆయన అలా అరవడంతో ఇక వాళ్ళు కూడా అటు పోలీసులు కూడా ఇంకా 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 రెచ్చిపోయి అక్కడ చిన్నగా స్టార్ట్ అయిన గొడవ కాస్త పెద్దగా అయిపోయిందనమాట. కంప్లీట్గా ఎట్ the end ఆయన ఫ్యామిలీతోని అటు దర్శనం చేసుకోకుండానే ఆయన అక్కడ నుంచి వెళ్ళిపోయినట్టుగా కూడా తెలుస్తుంది. మరి కాంగ్రెస్కి సంబంధించి ఇన్ని రోజులు అంటే 2.5 సంవత్సరాలు అయింది ఇలా జాతరకి సంబంధించి ఇలా చేయడం కరెక్ట్ కాదు అని ఇప్పుడు బీఆర్ఎస్కి సంబంధించిన చాలా మంది మాట్లాడుకుంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? అసలు అక్కడికి వెళ్ళిన తర్వాత పోలీసులు అలా చేయడం కరెక్టేనా? వాళ్ళకి సంబంధించి మీరేమనుకుంటే ఖచ్చితంగా కమెంట్ చేయండి. ఇది ఇవాళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. And keep watching ManamTV.